చౌటి మిషన్ ఉంటాయి కదా, చౌటి మిషన్ ఇంటికాడ పెట్టొచ్చిన. మా వాళ్ళు ఏదో చెప్తారంట, నాకు కొంచెం విని చెప్పు అంట, నాకు కొంచెం విని చెప్పు. ఈడ నిలబడు.
హలో.
ఇట్లా జరిగి.
చెప్పు, చెప్పు. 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 ఎవరు? కొట్టం అంటుకునిందే. మారుతున్నారా? మారుతున్నారా?
ఏమంటానా?
కొట్టం అంటుకుందంట, కొట్టము అంటుకుందంట, కొట్టము.
కోడిగుడ్ల?
కొట్టం అంటుకుందంట, మీ కొట్టము.
ఎవరిది?
నీది.
కోడిగుడ్లు తేవాలంటారా ఇంట్లో?
మీ కొట్టం అంటుకుందంట, మీ కొట్టం అంటుకుందంట, కొందంట, మీ కొట్టం అంటుకుందంట.
ఏం అర్థం కాలే. ఏమంటున్నానా?
గుడిసె, నీది గుడిసెనా ఇల్లా?
నాదే? ఎవరు నాది?
యా ఊరు?
అది లింగందిన సైడు.
నీది ఇల్లా గుడిసెనా?
మాదా కొట్టము.
అంటుకుందంట, అగ్గి పెట్ట గిసినాడట. అంటుకునిందంట.
ఏమంటుకుంది?
అగ్గి పెట్టె, అగ్గి పెట్టె, అగ్గి పెట్టె, అగ్గి పెట్టె.
అగ్గి పెట్టెనా? అంటే?
అగ్గి పెట్టె అంటించినారంట.
కోడిగుడ్లు ఉడకబెడుతున్నారా?
ఇల్లు నీ కొట్టం అంటుకుందంట.
కోడిగుడ్లు తేవాలంటున్నా.
పట్టు పోయి పట్టు. పట్టు పోయి పట్టు.
ఏమంటున్నా? ఫోన్ నువ్వు మాట్లాడాను.
హలో అన్న. చెప్పనా, ఈయనకి ఏం మనం చెప్తుంటే ఏం అర్థమైతలేదు, ఏమన్నా?
ఏమైందంటనా?
ఏమైందన్నా?
అడుగు.
యా ఊరు ఆయనది? యా ఊరు? ఈడే ఉండాలి ఆయన, ఊరు యా ఊరు? నీ కొట్టం అంటుకుందంట.
ఎవరు?
నీది.
నా కొట్టమా? యాడా?
మీ ఊర్లో.
ఎవరు చెప్పిర్రి?
ఇక్కడ ఫోన్లో చెప్తున్నా.
అడుగు.
అవునా? ఎవరు అంటించినారు అని అంటున్నాడు.
ఎప్పుడనా?
ఎప్పుడనా? ఈ రోజేనా? ఇప్పుడేనంట, 5 నిమిషాలు అయిందంట. ఇప్పుడేనంట, 5 నిమిషాలు అయిందంట.
ఆ?
5 నిమిషాలు అయిందంట.
ఎవరు అంటించినా అడగనా?
ఏమో తెలదు అంటున్నాడు, ఏమో తెలదు అంటున్నాడు.
అవునా? ఏం లేదు, ఆడ వీడియో తీస్తున్నాం కదా, కామెడీ వీడియో అనమాట. హాయ్ చెప్పు. ఆడ వీడియో తీస్తున్నామా? కామెడీ అనమాట ఇది. హాయ్ చెప్పు, ఓకే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, అంతే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. యా.